ఒక ప్రశాంతమైన అడ్డవిలో ఒక ఆకలిగొన్న నక్క ఆహారం కోసం తిరుగుతోంది. అకస్మాత్తుగా అది ఓ చెట్టు నీడలో నెమ్మదిగా నడుస్తున్న తాబేలును చూసింది. నక్క తన పెదవులను నాకుతూ, ఆహా, ఎంత సులభమైన ఆహారం! నువ్వు నన్ను తప్పించుకోలేవు అంది. తాబేలు వెంటనే ఆలోచించి, నక్కా, నన్ను తినాలంటే తినవచ్చు, కాని ముందు నన్ను నదిలో కడగాలి. లేకపోతే నేను మురికిగా, చేదుగా ఉంటాను అని చెప్పింది. ఆ నక్క తాబేలును నది దగ్గరకు తీసుకెళ్ళింది. నక్క, నా తలమీద కాళ్ళు పెట్టొద్దు, వాటిని తీసేయి. నేను స్నానం చేసి వస్తాను. అప్పుడు నువ్వు నన్ను తాజాగా, రుచిగా తినవచ్చు. నక్క రుచికరమైన భోజనం గురించి ఊహించుకుంటూ సరే అని చెప్పి తన కాళ్ళు తాబేలు తలమీద నుంచి తీసేసింది. తాబేలు నెమ్మదిగా నదివైపు నడుస్తూ నీటిలోకి వెళ్ళింది. నక్క పట్టుకోవడానికి ప్రయత్నించింది, కాని ఆలస్యమైంది. తాబేలు నీటిలోపల సురక్షితంగా ఉంది. నీటిలో ఈదుకుంటూ తాబేలు తన తలను బయటపెట్టి చెప్పింది, నక్కా, నువ్వు కపటమైన దానవు. కాని నేను ఇంకా తెలివిగా ఉంటాను. నా గూడు, జ్ఞానం నన్ను ఎప్పుడూ కాపాడుతాయి.